ఖమ్మం ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో Hyderabad Somajiguda Yashoda hospitals M D D M care doctor Visweswaran Balasubrahmanyam మాట్లాడుతూ, ఖమ్మం జిల్లా మరిపెడ బంగ్లాకు చెందిన పేషెంట్ శ్రీనివాస్ వెంకటని ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ అనే తీవ్రమైన ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతూ యశోద హాస్పిటల్ కు వచ్చాడని, అతన్ని అబ్జర్వేషన్ లో పెట్టి పర్యవేక్షించామని అన్నారు. యశోద హాస్పిటల్స్ లో చేరినప్పుడు రోగి అత్యవసర పరిస్థితుల్లో ఉండి ఊపిరితిత్తుల ఆక్సిజన్ సపోర్టును అత్యధికంగా అవసరపడుతున్నారు. వెంటనే ఐసీయూలో చేరిన రోగికి డాక్టర్ విశ్వేశ్వరన్ మరియు అతని బృందం తీవ్రమైన చికిత్స అందించారు. వెంటిలేటర్ మద్దతులో ఉన్న రోగి నిపుణుల పర్యవేక్షణలో మెరుగుపడి వెంటిలేటర్ నుండి అవలంబించి చివరకు ఆక్సిజన్ లేకుండా రోజువారీ కార్యకలాపాలను పూర్తి చేయగలిగాడు. ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ అనేది తీవ్రమైన ప్రాణాంతక పరిస్థితి కావడం వల్ల దీని నిర్వహణ కోసం నిపుణులు వైద్య సంరక్షణ అవసరం. గతంలో ఇది మానవికంగా నియంత్రించలేనిదిగా భావించబడింది. కానీ ఇప్పుడు సమయానికి గుర్తింపు మరియు సమర్థవంతమైన వైద్యంతో దీన్ని బాగా నిర్వహించవచ్చు. బ్రాంకోస్కోపీ, క్రయో లంగ్ బయోప్సీ వంటి ఆధునిక పరికరాలతో ఐఎల్డిను సరిగ్గా నిర్ధారించవచ్చన్నారు. ఒకటి ఆక్సిజన్ అవసరమయ్యే ఐఎల్డి రోగుల కోసం ఊపిరితిత్తుల నాటింపు పరిచయాలు కొత్త జీవితం ఇవ్వగలవు. యశోద హాస్పిటల్స్ ఆ పరిమితి కలిగిన ఊపిరితిత్తుల నాటింపు పరిచయాలను నిర్వహించి నూతన జీవితాన్ని ఇచ్చేందుకు ప్రావీణ్యం కలిగి ఉంది.
మన ఈ ప్రెస్ మీట్ పెట్టినాను. సో ఇక్కడ శ్రీనివాస్ వెంకటి సార్ కూడా మీరు చెప్పినది ఇది ఒక రోల్ మోడల్ అండి, ఒక రేర్ కేసు. అట్లా అంత మంచి ఇంప్రూవ్ అయ్యి ఇప్పుడు వితౌట్ ఆక్సిజన్ ఉంటారు. బట్ చాలా పేషెంట్కి ఏమవుతుందంటే అట్లా వెంటిలేటర్ వెళ్తే బయటకు వస్తే లైఫ్ లాంగ్ ఆక్సిజన్ అవసరం పడకుండా ఛాన్సెస్ ఉంది. సో మీకు అట్లా ఏదైనా ఇబ్బంది ఉంటే ఇమీడియట్ గా పల్మనాలజిస్ట్ నుంచి మాట్లాడండి, సరిగా వ్యాక్సినేషన్స్ తీసుకోండి, సరిగా ట్రీట్మెంట్ తీసుకోండి. అప్పుడు ఇది అన్ని సీరియస్ కాంప్లికేషన్స్ మనం అవాయిడ్ చేయొచ్చు.
నమస్కారం సార్, నా పేరు శ్రీధర్ రావు అని. మా నేను ఇక్కడ యశోద హాస్పిటల్లో పనిచేస్తాను సార్. డాక్టర్ విశ్వేశ్వరన్ గారు పల్మనాలజిస్ట్ డాక్టర్ మా దగ్గర twenty four hours is available in our hospital అండి సార్. పల్మనాలజీ డాక్టర్ డాక్టర్ మన ఖమ్మం పేషెంట్ ఒక పేషెంట్ ఇక్కడ ట్రీట్ చేశారు. ఒక క్రిటికల్ కండిషన్తో వచ్చిన పేషెంట్ని సార్ ఇక్కడ మన హాస్పిటల్లో ఒక వన్ వీక్ సార్,
Almost twenty days.
Almost ఇరవై రోజులు మన హాస్పిటల్లో ఉండి క్లియర్ అయ్యి ఎవ్రీథింగ్ is clear అండి. ఆయనకి మంచిగా అయిపోయింది ఇప్పుడు. ఆ, దాని మీద ఒక చిన్న ప్రెస్ మీట్ పెడదామని చెప్పేసి అక్కడ హైదరాబాద్ నుంచి సార్ వచ్చాడు ఇక్కడ.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ విశ్వేశ్వరన్. నేను ఇప్పుడు యశోదా హాస్పిటల్ సోమాజిగూడలో consult senior consultant interventional pulmonologist అండి. సో నా నేను ఢిల్లీ సఫ్దర్జంగ్ హాస్పిటల్ నుంచి D M pulmonary and medicine and critical కేర్లో చేశాను, దాంట్లో గోల్డ్ మెడలిస్ట్. దాని తర్వాత మలేషియాలో అడ్వాన్స్ ట్రైనింగ్ కోసం వెళ్ళాను. తర్వాత ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి యశోద హాస్పిటల్స్లో పని చేస్తున్నాను. ఇప్పుడు మన దగ్గర మిస్టర్ శ్రీనివాస్ వెంపటి గారు ఉన్నారు. సో పేషెంట్ జూలైలో మన దగ్గర వచ్చారు. వచ్చి ఇక్కడ నుంచి ఆ, ఇక్కడ ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకున్నారు. తర్వాత కండిషన్ ఇంప్రూవ్ అవ్వట్లేదు. ఆ స్టేజ్లో చాలా సీరియస్ కండిషన్లో మన దగ్గర యశోద హాస్పిటల్ సోమాజిగూడలో వచ్చారు. వచ్చిన తర్వాత పేషెంట్ ఇనిషియల్గా ఐసీయూలో మనం అడ్మిట్ చేసాము. చేసిన తర్వాత సిటీ స్కాన్ పేషెంట్కి అయింది. సిటీ స్కాన్లో ఒక రేర్ డయాగ్నోసిస్ వచ్చిందండి. ఆ కండిషన్ పేరు అక్యూట్ ఇంటర్స్టిషియల్ నిమోనియా అంటే చెప్తారు. ఇది ఒక వెరైటీ ఆఫ్ ఐఎల్డి అంటే ఒక ప్రాబ్లం ఉంది లంగ్స్ లో, ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్. ఆ ప్రాబ్లంలో ఏమవుతుందంటే మన లంగ్ సైజ్ మెల్లగా మెల్లగా తగ్గుతుంది. ఇప్పుడు మా శ్రీనివాస్ సార్కు దాంట్లో ఎక్స్ట్రీమ్ సివియర్ ఫామ్ వచ్చింది. దాంట్లో ఏమైందంటే మొత్తం లంగ్స్ సైజ్ ఆల్మోస్ట్ తగ్గిపోయింది. ఆ స్టేజ్ లో మన బాడీ ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా తగ్గింది. ఇనిషియల్ గా మనం ఆక్సిజన్ లో ప్రయత్నం చేసాము, దాంట్లో మెయింటైన్ అవ్వట్లేదు. అందుకే మన పేషెంట్ వెంటిలేటర్ లో పెట్టాము. వెంటిలేటర్ పెట్టిన తర్వాత కొంచెం రోజు తర్వాత మనం మెల్లగా మెల్లగా వెంటిలేటర్ నుంచి తీసేస్తాం. నార్మల్ గా అట్లా వాళ్ళ పేషెంట్స్ లో మనం ఏదైనా మందులు ఇస్తే కూడా రికవరీ అవడం ఛాన్సెస్ అంటే తక్కువ ఉంటుంది, ఎందుకంటే చాలా సీరియస్ ఫామ్ లో వచ్చారు. బట్ మన దగ్గర మన లక్కీలీ మన ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత పేషెంట్ కూడా రెస్పాండ్ అయినారు. ఆ ఏఐపి ఆ వెరైటీ ఆఫ్ ఐఎల్డి నుంచి మెల్లగా మెల్లగా రికవర్ అయినారు. తర్వాత ఇంటికి పంపించాను. తర్వాత కూడా పేషెంట్కి ఇనిషియల్ గా ఆక్సిజన్ అవసరం పడింది. బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ మన మందుల నుంచి పేషెంట్ కూడా సరిగా ఫాలో అప్ లో వచ్చారు. దాని తర్వాత ఇప్పుడు త్రీ మంత్స్ తర్వాత ఆల్మోస్ట్ నియర్ కంప్లీట్ రికవరీ వచ్చిందండి. ఇప్పుడు పేషెంట్ అతని పని అన్ని సెల్ఫ్ గా చేసుకుంటున్నారు, ఆక్సిజన్ అవసరం ఏం పడలేదు. సో ఇప్పుడు ఓవరాల్ గా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. సో నార్మల్ గా ఈ ఐఎల్డి పేషెంట్ అంటే సిటీ స్కాన్ మన దగ్గర యాక్సెస్ ఇప్పుడు ఉంది. బట్ ఇంతకు ముందే చాలా పేషెంట్ టీబీ ప్రకారం ట్రీట్మెంట్ చేస్తారు బయట. తర్వాత టీబీ తగ్గట్లేదంటే అప్పుడు మన దగ్గర పేషెంట్ పంపిస్తారు. అప్పుడు మన సిటీ స్కాన్ చేస్తే తెలుస్తుంది ఐఎల్డి అంటే ఒక ప్రాబ్లం ఉంది. సో ఈ దీని ఈ ప్రాబ్లంలో మనం సరిగా ట్రీట్మెంట్ చేయలేదంటే ఆల్మోస్ట్ పేషెంట్ పర్మనెంట్ ఆక్సిజన్ స్టేజ్లో వెళ్తారు. తర్వాత కొంచెం పేషెంట్స్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం కూడా అవసరం పడవచ్చు. బట్ పేషెంట్ మన దగ్గర రైట్ టైంలో వచ్చారు. తర్వాత మందులు కూడా మనం సరిగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ నియర్ కంప్లీట్ రికవరీ అయింది. ఇప్పుడు పేషెంట్ మంచిగా కూడా ఉన్నారు. సో ఇది ఒక చాలా రేర్ ప్రజెంటేషన్ అండి. నార్మల్గా అట్లా పేషెంట్ రికవరీ అయిన తర్వాత కూడా లైఫ్ లాంగ్ ఆక్సిజన్ అట్లా అవసరం పడటం ఛాన్సెస్ ఉంది. బట్ పేషెంట్కి ఇక్కడ మంచి రికవర్ అయింది, ఇప్పుడు బాగా ఉంటారు. సో ఇప్పుడు నేను శ్రీనివాస్ వెంపటి సార్ మైక్ ఇస్తున్నాను. మన యశోద సోమాజిగూడలో అతనికి ఎట్లా ట్రీట్మెంట్ జరిగింది, ఎట్లా ఇంప్రూవ్ అయినది, దాన్ని మిస్టర్ శ్రీనివాస్ సార్ మీకు అన్ని చెప్తారండి.
నమస్కారం అండి.
అది.
మీడియా మిత్రులందరికీ పేరు పేరున వందనాలు. నాది మరిపెడ మండలం, మహబూబాబాద్ జిల్లా. నేను జూలై ఒకటో తారీఖున యశోద హాస్పిటల్కి జాయిన్ అయ్యాను. నాకు వచ్చిన జబ్బు ఏంటంటే ఊపిరితిత్తుల్లో నిమ్ము. ఆయాసం తీసుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉండేది నాకు. హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు నేను అనేవాను. అయితే సార్ చూసి ఇది చాలా క్రిటికల్ కండిషన్ ఉంది, ఐసీయూలో పెట్టాలని చెప్పేసి నాకు పది రోజుల దాకా ఐసీయూలో ఉంచారు. ఐసీయూలో ఉంచిన తర్వాత ఆక్సిజన్ తీసుకునేటప్పుడు చాలా కష్టంగా ఉందమ్మా మా వాళ్ళతో చెప్పి నాకు పైపులు వేసి మిషన్ ద్వారా ఆక్సిజన్ అందించారు. ఆ విధంగా మూడు రోజులు అందించారు. పేషెంట్ కండిషన్ చాలా కష్టంగా ఉన్నది, మిషన్ ద్వారానే ఆక్సిజన్ తీసుకోగలుగుతున్నారు. అయిన తర్వాత నాలుగో నాడు మన స్పృహలోకి వచ్చాడు, కండిషన్ మన చేతికి వచ్చేసిందని చెప్పి ఆ ఆక్సిజన్ పైపు తీసేసి నార్మల్గా ఆక్సిజన్ పైపుల ద్వారా ఒక పాయింట్, రెండు పాయింట్లు ఆ విధంగా వైద్యం చేశారు. ఆ ఉంచుకున్నారు. ఉంచుకున్న తర్వాత కండిషన్ మంచిగా ఉన్నదమ్మా, మళ్ళీ పదిహేను రోజులకు రమ్మన్నా అని చెప్పేశారు. నేను హాస్పిటల్లో పది రోజులు ఉన్నంత టైంలో విశ్వేశ్వర గారు ప్రతి ఒక్క గంటకి, ప్రతి ఒక్క రెండు గంటలకి సారు వచ్చి చూసేవాళ్ళు, పేషెంట్ కండిషన్ ఎలా ఉన్నది, ఆక్సిజన్ ఎలా తీసుకోగలుగుతున్నాడు అని చెప్పేసి సారు ఉదయం ఐదు గంటల నుంచి మొదలు పెడితే నైట్ పదింటి దాకా నా గురించి ఆలోచించేవాడు. కొంతమంది అంటారు డాక్టర్లు డబ్బులు తీసుకొని వైద్యం చేయలేదు అంటారు. అది తప్పుడు ఆలోచన. నాకు వచ్చిన కండిషన్కి ఆ సార్ చేసిన వైద్యానికి భగవంతుడు ఎక్కడుంటాడో కూడా తెలియదు. నాకు విశ్వేశ్వర సారే భగవంతుడు. ఆ విధంగా నన్ను వైద్యం చేసి ఈ స్టేజ్కి తీసుకొచ్చిండు. ఇప్పుడు మూడు నెలలు అయింది సార్. నేను ఇప్పుడు ఆక్సిజన్ లేకుండా నడవగలుగుతా, మంచిగా మాట్లాడగలుగుతా, ఆహారం కూడా తీసుకోగలుగుతున్నా. ఆ వైద్యం చేసిన డాక్టర్కి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి. Thank you sir. పదమూడు లక్షలు అయినాయి సార్. తర్వాత మూడు లక్షలు అయినాయి, పదహారు లక్షల రూపాయలు అయినాయి సార్. రెండోది నాకు హెల్త్ కార్డు లేదు. సార్ చాలా ప్రయత్నం చేసి డిస్కౌంట్ చేశాడు. రెండు లక్షల దాకా డిస్కౌంట్ చేశారు. వద్దమ్మా, మనం డబ్బులు తీసుకోవద్దు, డబ్బులు తీసుకుంటే పేరు రాదు, ఈ హాస్పిటల్లో మనం తీసుకోండి, నేను అవసరం అంటే వైద్యం అయినా ఫ్రీ చేస్తా అనే మాట మాట్లాడాను సార్.
సో ఇప్పుడు బేసిక్గా ఈ ప్రెస్ మీట్ దీనికోసమే అండి. ఇప్పుడు ఒకవేళ మన దగ్గర పేషెంట్
ఈ ఐఎల్డి అవేర్నెస్ కోసమే అండి. ఇప్పుడు ఐఎల్డి అంటే ఇప్పుడు మనకు ఐడియా ఉంది, ఆస్మా అంటే ఏం ఏముంటుంది మనకు ఐడియా ఉంది, స్మోకింగ్ చేస్తే లంగ్స్లో ఏం ఇబ్బంది ఉంటుంది మనకు ఐడియా ఉంది. బట్ ఐఎల్డి గురించి జనరల్ పబ్లిక్లో అంత అవేర్నెస్ లేదు. ఇప్పుడు మనకి ఎట్లా మీరు డ్రింక్స్ తాగితే లివర్ మెల్లగా మెల్లగా సైజ్ తగ్గిపోతుంది, అట్లా ఐఎల్డి ప్రాబ్లంలో మన ఊపిరితిత్తుల సైజ్ మెల్లగా మెల్లగా తగ్గుతుందండి. ఇప్పుడు ఈ ఐఎల్డికి చాలా రీజన్స్ ఉంది. ఒకటి, ఎవరైనా చాలా స్మోకింగ్ చేస్తే ఐపీఎఫ్ అంటే ఒక వెరైటీ ఐఎల్డి రావచ్చు. ఎస్పెషల్లీ మనకి ఇక్కడ హైదరాబాద్ సిటీలో లేదంటే ఇక్కడ ఖమ్మంలో మనకు పవర్లు ఎక్కువ ఉంట రీజన్స్లో మనకు హైపర్ సెన్సిటివిటీ న్యూమనైటిస్ అంటే ఒక హెచ్ఎస్పి అంటే చెప్తారండి. అట్లా వెరైటీ ఐఎల్డి చాలా కామన్గా పేషెంట్కి వస్తుంది. తర్వాత మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ లేదంటే అట్లా వెరైటీ కనెక్టివ్ టిష్యూ డిసార్డర్స్లో కూడా మనకి ఈ ఐఎల్డి అంటే ఆ ప్రాబ్లం రావచ్చు. ఇప్పుడు నార్మల్గా జనరల్గా ఏమవుతుందంటే ఈ ఐఎల్డిలో కూడా మనకు సిమ్ దగ్గు దగ్గుతోటే స్టార్ట్ అవుతుంది. సో నార్మల్గా పేషెంట్ ఏం పేషెంట్ మైండ్లో ఏముంటుంది, నాకు సింపుల్ దగ్గు ఉంది, నేను రొటీన్ మందులు వేసుకుంటే తగ్గిపోతుంది, ఆ మెంటాలిటీలో చాలా టైం వేస్ట్ చేస్తారు. సో అప్పుడు అప్పుడే మనం ఇది అన్ని సరిగా ఐడెంటిఫై చేసి మన ట్రీట్మెంట్ చేస్తే అంత సీరియస్ కండిషన్లో పేషెంట్ రావడానికి ఏం అవసరం లేదు. సో ఎప్పుడైనా మీకు అట్లా దగ్గు కంటిన్యూస్గా ఉంటే, రెండు వారం నుంచి దగ్గు కంటిన్యూస్గా ఉంటే, లేదంటే మీకు నడిస్తే ఆయాసం అనిపిస్తే, లేదంటే మీ పల్స్ ఆక్సిమీటర్, ఇప్పుడు కోవిడ్ తర్వాత అన్ని ఇంట్లో ఆ పల్స్ ఆక్సిమీటర్ రొటీన్గా అవైలబుల్ ఉంది, దాంట్లో మీరు చూస్తే మీ ఆక్సిజన్ లెవెల్ తగ్గుతూ తగ్గటం ప్రకారం ఉంటే ఇదన్నీ ఎర్లీ సైన్స్ ఐఎల్డి. అట్లా ఏదైనా ఉంటే మీరు ఇమీడియట్గా పల్మనాలజిస్ట్ నుంచి అడగొచ్చు. మీ సిటీ స్కాన్ చేస్తే మనకు తొందరగా తెలుస్తుంది ఈ ఐఎల్డి ప్రాబ్లం ఉందా లేదా. ఇప్పుడు ఐఎల్డి ప్రాబ్లం మన తొందరగా డయాగ్నోస్ చేస్తే, సరిగా మన ట్రీట్మెంట్ చేస్తే మన ఎర్లీ స్టేజ్లో ఐఎల్డి కంట్రోల్ చేయొచ్చు. ఇప్పుడు అడ్వాన్స్డ్ ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ ప్రొసీజర్స్ కూడా ఉంది. ఇప్పుడు ఎట్లా మీకు అల్సర్ వస్తే కడుపులో ఒక పైప్ పెట్టి చూస్తారు, అట్లా మనకు లంగ్స్లో ఇబ్బంది ఉంటే మన బ్రాంకోస్కోపీ అంటే ఒక పైప్ టెస్ట్ చేయొచ్చు. దాంట్లో క్రయోబయాప్సీ అంటే ఒక అడ్వాన్స్డ్ టెక్నిక్ ఉంది. దాంట్లో మనకి ఇమీడియట్గా తెలుస్తుంది ఇది ఏం ప్రకారం ఐఎల్డి ఉంది, హైపర్ సెన్సిటివిటీ న్యూమనైటిస్ ప్రకారం ఐఎల్డి ఉందా, ఎన్ఎస్ఐపి ప్రకారం ఐఎల్డి ఉందా, ఐపీఎఫ్ ప్రకారం ఐఎల్డి ఉందా, ఇది అన్ని ఇన్ఫర్మేషన్ మనకు తెలుస్తుంది. అట్లా మన సరిగా ఐడెంటిఫై చేసి తొందరగా ట్రీట్మెంట్ ఇస్తే చాలా వరకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇప్పుడు మన మన సొసైటీలో ఏం ప్రాబ్లం ఏంటంటే చాలా పేషెంట్స్ మన దగ్గర ఆక్సిజన్ వచ్చిన తర్వాత మన దగ్గర రెఫర్ అయితే వస్తారు. ఆ స్టేజ్లో మన ఏదైనా ట్రీట్మెంట్ ఇస్తే కూడా పూర్తిగా లంగ్ కండిషన్ రికవరీ చేయడం పాసిబిలిటీ లేదు. అప్పుడు ఏమవుతుందంటే పేషెంట్కు లైఫ్ లాంగ్ ఆక్సిజన్ అవసరం పడడం ఛాన్సెస్, లేదంటే మళ్ళీ మళ్ళీ వెంటిలేటర్లో పోవడం ఛాన్సెస్, లేదంటే చాలా సీరియస్ పేషెంట్స్లో లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్. ఇప్పుడు ఎట్లా మే- మీ కిడ్నీ ఖరాబ్ అయితే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తారు, లివర్ ఖరాబ్ అయితే లివర్ ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. అట్లా లంగ్స్ మీకు పూర్తిగా ఖరాబ్ అయితే, లేదంటే ఎవరికైనా రొటీన్ పని చేయడంలో కూడా ఆక్సిజన్ అవసరం పడింటే ఆ పేషెంట్స్లో మన లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఆక్సిజన్ తీసేసి మళ్ళీ రొటీన్ పని చేయడం కండిషన్లో కూడా మనం తీసుకోవడం పాసిబిలిటీ ఉంది. బట్ ఇదన్నీ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్. బట్ మనం ఒకవేళ ఎర్లీ స్టేజ్లో ఈ ఐఎల్డి కోసం సరిగా డయాగ్నోస్ చేస్తే, సరిగా ట్రీట్మెంట్ చేస్తే ఆ స్టేజ్ వెళ్ళడం కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. బట్ ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు కూడా చాలా పేషెంట్స్ ఉన్నారు లైఫ్ లాంగ్ ఆక్సిజన్ థెరపీలో. అట్లా పేషెంట్కి మన లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఒక సెకండ్ హోప్. ఇప్పుడు మీ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే మీకు మళ్ళీ ఆక్సిజన్ అవసరం కూడా పడవద్దు. ఇప్పుడు ఈ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫెసిలిటీస్, ఈ బ్రాంకోస్కోపిక్ ఫెసిలిటీస్, ఈ క్రయోబయాప్సీ, ఇది అన్ని యశోద సోమాజిగూడలో మన రొటీన్గా చేస్తున్నాం. బట్ నా ఈ మీటింగ్ పెట్టిన బేసిక్ రీజన్ ఇదన్నీ హైలైట్ చేయడం కోసం కాదు. ఈ ఐఎల్డి ఉంటే మన తొందరగా పల్మనాలజిస్ట్ నుంచి మీరు మాట్లాడితే, తొందరగా డయాగ్నోస్ చేస్తే ఆ స్టేజ్ వెళ్ళడం కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. సో ఇప్పుడు శ్రీ మిస్టర్ శ్రీనివాస్ సార్ మీరు చూసారు, ఇక్కడ మంచిగా కూర్చుంటారు. బట్ అన్ని పేషెంట్ అట్లా.